అందరికీ నమస్కారం. మన ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త నిర్ణయంతో ముందుకు వచ్చింది. అదే దొంగ పెన్షన్స్. దొంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా నిర్మూ నిర్మూలించాలని చెప్పి మన ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం భావించింది. సో దాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్దాం. సో ఈ పెన్షన్లు ఎందుకు ఫేక్ పెన్షన్లు తీయ తీసేయాలని ప్రభుత్వం భావిస్తుందంటే, రీసెంట్గా మనకి ఏపీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే మూడు వేలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేసింది. అదేవిధంగా అంగవైకల్యం అంగవైకల్యం అంటే మనకి ఇప్పుడు చెవుడు, పోలియో ఇలాంటి వ్యాధులు ఉన్న వారికి మూడు వేల పెన్షన్ని ఆరు వేలు చేసింది, డబుల్ చేసింది. సో దీనివల్ల ఏంటంటే ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది. సో దానివల్ల ఏంటంటే మన ఏపీ ప్రభుత్వం దొంగ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూ పూర్తిగా తీసేయాలని చెప్పి నివేదికను పంపించింది. సో వాటికి సంబంధించి ఏంటంటే గత ప్రభుత్వంలో అవినీతి ఆరోపణ ఈ పెన్షన్లలో ఎక్కువ అధిక మొత్తంలో దొంగ పెన్షన్లు జారీ చేయడం అనేది ఈ ప్రభుత్వం గమనించింది. సో ఇప్పుడుండే ప్రజెంట్ ఎవరైతే నిజాయితీగా పెన్షన్ అనేది పొందాలని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. సో దానివల్ల ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ అయితే ఫే దొంగ పెన్షన్లు ఉన్నాయో వాటిని పూర్తిగా తీసేదానికి ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే గత రెండు మూడు రోజుల్లో కసరత్తు అనేది ప్రారంభించింది. వీటిల్లో వెరిఫికేషన్ అనేది ఆఫీసర్స్ని పంపించబోతుంది. సో ఈ వెరిఫికేషన్ అనేది వాళ్ళు ఒకసారి చేసిన తర్వాత అది మళ్ళీ మండల లెవెల్లో రివ్యూకి వెళ్తుంది. రివ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పెన్షన్ అనేది జెన్యునా కాదని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసి అలాగ దొంగ పెన్షన్ అనేది రిమూవ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఆధార్ కార్డులో వాళ్ళ డేట్ ఆఫ్ ఇయర్ పెన్షన్ కోసం తక్కువ వయసు ఉండి పెన్షన్ కోసం మార్చుకుంటారో వాళ్ళు అనేది తీసివేయబడతాయి. అదేవిధంగా ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు కూడా గవర్నమెంట్ తీసేయాలనేసి నివేదిక అనేది రూపొంది.